ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ కొణిదల పవన్ కళ్యాణ్ 53వ జన్మదిన వేడుకలు 23వ డివిజన్లో ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు జనసేన పార్టీ అధ్యక్షులు దళవాయి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 23వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు లాం వర్ధన్ రావు, అంగన్వాడీ డ్వాక్రా సాధికారక సంస్థ గుంటూరు పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి లాం నవమి, జనసేన నాయకులు కొండవేటి శ్రీనివాసరావు, హుస్సేన్ అబ్దుల్లా, మిచేల్ వరలక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇలాంటి పుట్టినరోజు పండుగలు మరెన్నో జరుపుకోవాలని కోరారు. సినీ రంగంలో అత్యున్నత స్థాయికి చేరుకున్న పవన్ కళ్యాణ్ అదేవిధంగా రాజకీయ రంగంలో కూడా ఉన్నత పదవులను అధిరోహించాలని కోరారు. ఎన్డీఏ కూటమిలో ఉన్న 3 పార్టీలు భవిష్యత్తులో కూడా ఆంధ్రప్రదేశ్లో మరలా అధికారంలోకి రావాలని, ఆ దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో మైకిల్ కాజా నరేష్, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. జనసేన పార్టీ 23వ డివిజన్ అధ్యక్షుడిని దళవాయి కిషోర్ని మాట్లాడుతున్నాను. నాతో పాటు వీర మహిళలు, జన సైనికులు, తెలుగుదేశం పార్టీ వార్డు ప్రెసిడెంట్ లామవర్ధన్ రావు గారు, తెలుగుదేశం కార్యకర్తలు అందరం కూడా 1971 సెప్టెంబర్ 2 సినిమా చరిత్రలో ఒక నవశకానికి నాంది. ఒక కొణిదెల పవన్ కళ్యాణ్ అనేటువంటి ఒక వ్యక్తి సినిమా రంగాన్ని భారతదేశం వైపు మొత్తం కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీ వైపు చూసే విధంగా ఎన్నో రికార్డులని, ఎన్నో స్థాయిలని కూడా అతను బద్దలు కొట్టి తనకంటూ తనదైన శైలిని ఏర్పాటు చేసుకొని తన పందాలో పవర్ స్టార్గా ఎదగటం జరిగింది. అదేవిధంగా మార్చి 14, 2014లో ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధికి ఇంకొక నవశకం మొదలుపెట్టారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజున వారు రాజకీయ అరంగేట్రంతో జనసేన పార్టీని స్థాపించి దేశంలో నలుమూలలో ఉన్నటువంటి తెలుగువారి ఖ్యాతిని, తెలుగువారి యొక్క గొప్పదనాన్ని చాటే విధంగా ఈ రోజున భారతదేశము ప్రపంచం నలుమూలల నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నటువంటి ఈ తరుణంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానివ్వండి, మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, వివిధ స్థాయిలో ఉన్నటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు వారి వారి అభినందనలు తెలియజేస్తున్నారు. రాష్ట్రం ఈ రోజున ఒక కంసుడి కబంధ హస్తాల నుంచి విముక్తి పొంది ఈ రోజున సస్యశ్యామలంగా ఆ దిశ వైపు అడుగు వేస్తున్నటువంటి దాంట్లో జనసేన యొక్క పాత్ర ప్రపంచం మొత్తానికి తెలుసు. ఈ రోజున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో జనసేన పార్టీ కీలకమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకొని అభివృద్ధి దిశగా పయనిస్తున్నటువంటి ఈ తరుణంలో పవన్ కళ్యాణ్ గారి 53వ పుట్టినరోజుని 23వ వార్డులో మేము ఘనంగా చేయటం జరిగింది.
సామాజిక స్పృహకి ప్రతిరూపం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక దిక్సూచిగా కనపడుతున్నారు మనకి. ఎందుచేతనంటే గత 5 సంవత్సరాల అరాచక పాలన మనం చూసాము. మరి ఆ దుష్ట పాలన నుంచి మనం బయటపడాలంటే ఎన్ని అడ్డంకులు, ఎన్ని అవరోధాలు ఎదురొచ్చినా కానీ చివరికి సీట్ల పంపిణీలో కూడా ఇచ్చిన సీట్లను కూడా వెనక్కి ఇచ్చి మరి పార్టీ పరంగా త్యాగం చేసి తన క్యాడర్ని సమాయత్తపరిచి వాళ్ళని ఓదార్చి మనం గెలిపే ప్రధానంగా తీసుకోవాలి, ఈ దుష్ట పాలనని మనం అణగదొక్కాలనే ఒక ఏకైక కృత నిశ్చయంతో మరి రాజకీయాల్లో అటువంటి వ్యక్తులు ఉండటం అనేది మనకి ఎంతో గొప్ప సంగతి. మరి అటువంటి మహానాయకుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని ఈరోజు మా 23వ డివిజన్లో జనసేన పార్టీ అధ్యక్షులు, 23వ డివిజన్ అధ్యక్షులు దళవాయి కిషోర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో ప్రధాన పాత్ర పోషించినప్పటి
నమస్కారం అండి. మీడియా మిత్రులకి thanks అండి. ముందుగా మా జనసేన అధ్యక్షులైన గౌరవనీయులైన డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. మన జనసేన వీర మహిళల తరపు నుంచి తెలియజేస్తున్నాము. మాది 23వ వార్డు అండి. 23వ వార్డులో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని వార్డు ప్రెసిడెంట్ అయిన కిషోర్ గారి ఆధ్వర్యంలో ఇంత ఘనంగా చేయడం చాలా సంతోషకరంగా ఉందండి. ఇదే విధంగా మా డిప్యూటీ సీఎం గారు అంచెలంచెలుగా ఇంకా ఎన్నో ఉన్నత పదవులు స్వీకరించాలని కోరుతున్నామండి. ఆయన ఆధ్వర్యంలో ఇంకా ఆయన అనుకున్న ఈ పదవి కాకుండా ఇంకా మంచి పదవి రావాలని మా జనసేన కార్యకర్తలందరి అభిప్రాయం అండి. ఆయన ఆధ్వర్యంలో ఇప్పటికీ చాలా మంది చాలా సహాయ సహకారాలు అందుకున్నాము. ఇంకా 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 ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు దాసరి కిషోర్ గారి ఆధ్వర్యంలో దళవాయి కిషోర్ గారి ఆధ్వర్యంలో 23వ వార్డులో జరగాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఆయనకి thanks చెప్తున్నాను.